హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సంక్రాంతి హాలిడేస్ని అయితే సూపర్ సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సెలవులన్నీ అయిపోయి రోజులు దగ్గర పడుతుంటే అమ్మో మా ఇంటికి వెళ్ళిపోవాలా, మళ్ళీ మావి ఒంటరి బతుకులు అయిపోతాయని చాలా భయం వేస్తుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే మా నాన్న పొలంలో కలుపు మొక్కలకి మందు కొట్టడానికి ఒకరోజు ముందే మందులన్నీ తీసుకొచ్చుకున్నాడు అనమాట. నాగిని తీసుకొని వెళ్ళి మాకు మా ఊరికి ఒక పది కిలోమీటర్స్ దూరంలో ఉన్న సిటీకి వెళ్ళి అయితే కలుపు మొక్కలకి కొట్టాల్సిన మందు అయితే తీసుకొని వచ్చాడు. మా బాపు మా అమ్మతోనే ఆ మందు కొట్టడం అవ్వదు కాబట్టి ఒక కూలి మనిషిని కూడా, అంటే తెలిసిన బాబాయిని కూడా పిలిచారనమాట. సో ఆ బాబాయ్ అయితే వచ్చాడు, పొలానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. నేను అప్పుడే నిద్ర లేచాను. మా అమ్మ మా బాపు అయితే ఇంకా పొలానికి వెళ్ళడానికి మందు అవి ఇంకా మందు కొట్టే మిషన్ అది ఉంటుంది కదా, అదంతా అయితే రెడీ చేసుకొని తీసుకొని వెళ్తున్నారు. బకెట్లు బిందెలు అన్నీ అయితే రెడీ చేసుకున్నారనమాట. మా ప్రిన్సి చాలా వెయిట్ చేస్తుంది మా బాపుతో పొలం కాడికి వెళ్ళాలని. మా బాపుని అయితే మా ప్రిన్సి కానీ లక్కీ కానీ క్షణం వదలట్లేరు అనమాట. మా బాపు కూడా ఎంతసేపు పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి చూస్తున్నాడు అనమాట. ఏమైనా ప పొలం దగ్గర పని ఉంటే గబాలను వెళ్ళడం, చూసుకోవడం, వెంటనే వచ్చి మళ్ళీ పిల్లల దగ్గర ఉండడం చేస్తున్నాడు. ఇంకా అరగంట టైం ఉందన్నా చాలు, అంటే మోటార్ పెట్టి ఇంకొక అరగంట అయిన తర్వాత కట్టేయాలి, గంట తర్వాత కట్టేయాలన్నది కూడా ఆ అరగంట గంట టయానికి కూడా మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లలతో కాసేపు ఉండి మళ్ళీ వెళ్తున్నాడు అనమాట. అంత ఎక్కువగా కనెక్ట్ అయిపోయారు వీళ్ళు. మా బాపు వెళ్తున్నాడు కదా, వెంటనే దారి పట్టింది ప్రిన్స్ అమ్మ. నిదానంగా అంటుందన్నమాట, నేను వస్తాను నేను వస్తాను అని పాట పాడుతుంది. మా బాపేమో చాలా దూరం అండి మా పొలము. నిన్నటి వీడియో కూడా చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. ఈ వీడియోని కూడా ప్లీజ్ లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. బాగుంటే బాగుందని, బాగలేకపోతే బాగాలేదని. కామెంట్ రాయడం రాని వాళ్ళు ఎవరైనా హార్ట్ సింబల్స్ కానీ థమ్స్అప్ కానీ, అంటే ఎక్కువ రాయాలా అని ఉన్న వాళ్ళు కూడా స్మైల్ సింబల్ అయినా పెట్టి వదిలేసేయండి. సో కామెంట్ చేశారని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఇంకా మా ప్రిన్సీ అయితే మా బాబు ఇంట్లోకి వస్తే ఇంట్లోకి, బయటికి వెళ్తే బయటికి, గేదెల దగ్గరికి వెళ్తే గేదెల దగ్గరికి, సో ఒక తోకలాగా తిరుగుతానే ఉందన్నమాట మా ప్రిన్స్ అమ్మ అయితే. సో వెళ్ళడానికి చాలా వెయిట్ చేస్తుంది. మా పాప ఏమో దూరం ఉంది, అంత దూరం నడవలేదు. బండి మీదేమో అన్నీ మందు డబ్బాలు, ఆ బిందెలు, ఆ మిషన్ అదంతా ఉంది కదా, సెట్ అవ్వదని చెప్పేసి మా పాప వద్దు వద్దు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. అస్సలు వినట్లేదన్నమాట. ఇంకా సైలెంట్గా వెళ్ళిపోదాంలే, ఏమనొద్దు, వద్దు అని చెప్పొద్దు, రమ్మని చెప్పొద్దు అని చెప్పేసి మా పాప అయితే కామ్గా వెళ్ళిపోతున్నాడు. మా ప్రిన్స్ అయితే చూస్తుంది తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా అని. ఇంకా చాలా దూరం అయిపోయిందండి. నిన్నటి కామెంట్లో కూడా చాలామంది చెప్పారు తొందరగా బండి తీసేయమని. మేము కూడా అదే ప్రయత్నం చేస్తున్నామండి. వీలైనంత తొందరగా మా బాబుకి అయితే మన్ బండి అయితే తీసివ్వాలి. ఎందుకంటే మందు కొట్టడానికి వెళ్ళాలన్నా, లేదంటే తాళ్ళకెళ్ళి రావడానికో, లేదంటే ఇంకేదన్నా పనికో, గంట అరగంట పనికైనా కూడా కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచినా కూడా అంత ఏమో ఎనర్జీగానే బాగానే ఉంటారు. కానీ ఇప్పుడు ఈ వయసుకైతే వద్దు అనిపించింది అనమాట నాకు. అందుకే సో తొందరగానే తీసి పెట్టాలి. మా ప్రిన్సీ మా పాప అలా వెళ్ళిండో లేదో మస్తు గయ్యిన లేసి ఫుల్ ఏడ్చిందనమాట. ఇంకా మా అమ్మ నేను కూడా పోతా బిడ్డ, నన్ను తీసుకుపోతలే అని చెప్పేసి ఇంకా నడిపించుకొని అయితే తీసుకొని వెళ్తుందనమాట. కళ్ళు లొట్టి తీసుకొని మా అమ్మ మా ప్రిన్స్ అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాము.
ఇప్పుడే మామ, అత్తమ్మ, ప్రిన్సీ వీళ్ళంతా పొలానికి మందు కొట్టడానికి వెళ్ళారు. లక్కీగాడు ఇంక ఇంటి పెద్ద, ఈడే చూసుకుంటున్నాడు ఇంట్లో పనులన్నీ. ఏ రావునా? మా ఆవిడ ఏం చేస్తుందంటే, బావగారు what are you currying తుమే, Paul is wait పెట్టింగ్, జల్దీ చాయ్ పెట్టింగ్ అండ్ బయటికి తెచ్చింగ్, నేను తాగి పెట్టింగ్.
మా అమ్మ లేచి ఊకి చల్లిందండి.
ఓకే,
మా బాబు పాలు పిండేసి ఒక కొంచెం చాయ్ పెట్టుకుని అయితే తాగేసి ఇద్దరు పొలంకి వెళ్ళారు. నేను లేచాక చాయ్ పెట్టుకున్నాను, అప్పలు కూడా వేసుకొని తింటున్నాను. మా ఆయన ఎక్కిరిస్తుంటే ఈ అప్పలు నాకు కాదు లక్కీ గాడికి, లక్కీ గాడికి తినిపిస్తున్నా అన్నాను ఊరికే జోక్గా. సో నేనే తిన్నానులేండి.
వద్దంట అంటే వచ్చిందండి పొలం దగ్గరికి. ప్రిన్సి దాహం వేసిద్దేమో అని చెప్పేసి తీసుకెళ్తున్నా నీళ్ళు. ఇక్కడ నీళ్ళు తాగినామంటే ఇక గొంతు ఉష్కాకు అనమాట. ఏటి నీళ్ళు కదా, కొంచెం ఇదిగా ఉంటాయి, అలవాటు లేని వాళ్ళకి ఊరికే గొంతు పాడైపోయింది. దా. అరే లక్కీగా నిన్ను ఎత్తుకుని ఇంత బరువు ఉండవురా. బరువు కాదు, ముందు తొణుకుతున్నాయి కదా, అందుకే ఇరిటేటింగ్ ఉంది. నీళ్ళు కొన్ని పడ్డాయి కార్లు.
ఇంకా మంచి పోలా.
ఆ ఏందే
ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు.
తొమ్మిది అవుతున్నా.
అంత మంచు ఉంది, దాహం వేయదేమో, కానీ నాకెందుకో మళ్ళీ దాహం వేసి గబాలన అక్కడ బోర్ పోస్తుంది కదా, ఆ నీళ్లు తాగిద్దేమో, గొంతు చెడిద్దేమో అని చెప్పేసి భయం వేసి వాటర్ అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. కానీ ఇంత దూరం నుంచి మోసుకెళ్ళినందుకు చుక్క నీళ్ళు కూడా తాగలేదు ఎవ్వరు. మళ్ళీ ఆ బాటిల్ అలాగే పట్టుకొని ఇంటికైతే వచ్చాను. వీళ్ళిద్దరు ఆటలు చూసారా, కోతిలాగా ఎక్కించుకొని మా ఆయన నడుస్తున్నాడు. పొలం గట్ల మీద నడిచి వెళ్ళాల్సి వచ్చిందనమాట. చాలా భయం వేసింది, ఎందుకంటే తిరిగి వెళ్ళడానికి చాలా దూరం అయిపోద్దని ఇలా పొలం గట్ల మీద నడుచుకుంటూ వెళ్తున్నాను. కొన్ని కొన్ని చోట్ల వరాలు బాగున్నాయి, కొన్ని చోట్ల అసలు బాగాలేవు అనమాట.
ఇంకెట్లాగొట్లా కష్టపడి మా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. మా అమ్మేమో మందు కలిపేసి బిందెల్లో వాటర్ పట్టి మా నాన్నకి బిందెలు అందిస్తూ ఉంటే, మా నాన్న ఆ బాబాయి అదే పిచికారీ చేస్తున్నాడు కదా, దాంట్లో ఆ మిషన్లో అయితే పోస్తున్నాడు అనమాట మందు. సో ఆ బాబాయ్ ఏమో మొత్తం పో వరికంతా మందు కొడుతున్నాడు. సో కలుపు బాగా పెరిగిపోయిందండి. ఈ మందు కొట్టిందంటే కలుపు వరకు చచ్చిపోయిద్ది అనమాట. దగ్గర దగ్గర నూట నాలుగు బిందెల వాటర్ పోసారంటే ఈ వారాల మీద నడుచుకుంటూ వెళ్ళి పోసరికి చాలా ఇదైపోయింది. మాకు అసలు ఇలా ఉంటుందని నేను ఫస్ట్ టైం చూసాను, నాగి కూడా ఫస్ట్ టైం చూశాడు. మందు కొట్టడం అంటే నేను ఒక్కసారి కలిపితే ఆ కొంచెం దాన్ని జల్లుతారేమో అనుకున్నా, కానీ ఇన్నిసార్లు తిరిగి ఇన్ని నీళ్ళ ఇన్ని నీళ్ళు పడతాయని అసలు తెలియదు అనమాట. మేము లాస్ట్కి ఒక పది బిందెలు అలా ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట. ఇంకా పది బిందెలకి మా ఆయన మోస్తాను, మా అమ్మ నాన్న వద్దులే అయ్యి అయిపోయింది, ఒక పది బిందెలు అయితే అయిపోయిద్ది అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంత చాకిరీ ఉంటుందని చెప్తే ముందే నేనే వచ్చేదాన్ని కదా, వచ్చేవాడిని కదా ఆంటీ, మీరు ఎందుకు వచ్చారు అని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే అన్నాడు. ఇంకా మా ఆయనకు తెలియదండి, పొలం పనులు అలవాటు లేవు కదా, ఆయనకు తెలీదు మందు కొట్టడం ఎలా ఉంటుంది ఏంటనేది. నాకు కూడా అసలు ఐడియా లేదనమాట, ఇలా కొడతారు ఇన్ని బిందెలు నీళ్ళు అవసరం అవుతాయని నాకు కూడా అసలు తెలీదు, గుర్తుకు కూడా రాలేదనమాట. ఇంకా మా బాపు మా అమ్మ అయితే చాలా కష్టపడి, అంటే అన్ని చోట్ల పంపులు దొరకవండి, అక్కడక్కడ ఉంటాయి, ఒక్కొక్క మళ్ళీ ఉంటే ఒక్కొక్క మళ్ళీ ఉండవు. సో ఏ మడికి ఉందో ఆ మడి దగ్గర నీళ్ళు పట్టుకొని దూరంగా మోసుకుంటూ వెళ్ళి అయితే మందు అయితే కొట్టాలన్నమాట. ఏం వంట కూడా చేయలేదు కదా, నైట్ వండిన అన్నమే చాలా ఉంది. సరే ఇంటికి వెళ్ళి వంట అన్న చేద్దామని చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరి ఇంటికి వస్తున్నాం. వస్తుంటే మా అమ్మ చెప్పిందనమాట, చల్లన్నం ఉంది కదా తినబుద్ధి కాదు చలికాలము, కనీసం అది తాలింపన్న నెయ్యమ్మ వెళ్ళి అని చెప్పేసి అని అందనమాట. సరే వస్తుంటే మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఈ నిమ్మకాయ దబ్బ నిమ్మకాయ చెట్టు అయితే ఉంది. ఇంకా నాగి అయితే నిమ్మకాయలు కోస్తున్నారు. ఈయనకి దానికి ముళ్ళులు ఉంటాయన్న విషయం మర్చిపోయాడు, పెట్టగానే మంచిగా గుచ్చుకుంది. ఇంకా ఇక్కడ నిమ్మకాయలు అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరామన్నమాట నిమ్మకాయ పులిహోర చేయడానికి. అన్నం వండుదామంటే ఆ బియ్యం నాకు నిజంగా తెలియదండి, సంగటి సంగటి అయిపోయిద్ది అన్నం అయితే, ఎందుకంటే ఈ పాలిష్ పట్టనివి కదా. మా అమ్మ వండితేనే మంచిగా ఉంటుంది, నేను వండినంటే గుజ్జు గుజ్జు అయిపోయిద్ది అనమాట, అంత ఇదిగా తెలీదు. నాకేమో గంజి వార్చడం తెలీదు, ఆ బియ్యం గంజి వార్చితేనే చాలా బాగుంటాయి అన్నమాట. సో వాటిల్లో కూడా వేరియేషన్ ఉంటుంది. కంటిన్యూస్గా ఒక నాలుగైదు రోజులు ఒకసారి మెత్తగా ఒకసారి పలుగ్గా అలా వండడం వండుతూ వండుతూ ఉంటే ఇంకా అలవాటు అయిపోయిద్ది. ఎప్పుడో ఒకసారి వండేదానికి అట్లా సెట్ అవ్వదు అనమాట. అందుకే అన్నం అయితే పొయ్యి మీద పెట్టలేదు, ఉన్న అన్నాన్ని అయితే తాలింపుకేసాను. మా అమ్మ రాగానే ఇంకా మా అమ్మ మా పాప అయితే అన్నం పులిహోర పెట్టాను కదా, దాన్ని అయితే తిన్నారనమాట. దీన్నే మేము పులిహోర అంటాము, అన్నం తాలింపుకేయడం అంటాము అంటారనమాట. కొన్ని చోట్ల నిమ్మకాయ పెట్టిన పిండకుండా ఉట్టిగా అన్నం తాలింపుకి వేసుకుంటారు. సో దాన్నైనా అలాగే పిలుస్తాం, దీన్నైనా అలాగే పిలుస్తాం అనమాట. మీ సైడ్ దీన్ని ఏమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసి పులిహోరకి పులిహోర, తాలింపన్నం, చిత్రాన్నం, ఇంకా నిమ్ నిమ్మకాయ పులిహోర అనేలండి, అంతే ఈ మూడు పేర్లు. ఇంకేమైనా కొత్తగా మీ సైడ్ పేర్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఏమంటారు అనేది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ ఏదన్నా ఒకటి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇంకా వచ్చేసి నేనైతే ఇదిగోండి రాత్రి అసలు అన్నం ఎవ్వరం తినలేదు, మా బాప ఒక్క ముద్ద తిన్నాడు అంతే. ఆ నైట్ అన్నం అంతా అలా ఉంది. ఇంకా అన్నం పెట్టినా కూడా పొద్దున్న ఎవరికి తినాలనిపించేది, అది పులిహోర చేస్తే ఒక్కొక్క ముద్దన్న తింటామన్న ఉద్దేశంతో అమ్మ పులిహోర చేయమంది. నేను వస్తూ వస్తూ పెద్దమ్మ వాళ్ళ దగ్గర నిమ్మకాయలు తీసుకున్నాను అండ్ పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను, వేరే చోట కొనుక్కున్నాను అనమాట. సో పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చెట్లు చాలా ఉన్నాయండి. ఆ ఒక్క కొంచెం నిమ్మ చుట్టు నిమ్మ చెట్టు చుట్టే ఆ కొంచెం ప్లేస్లోనే మాందార చెట్టు, కరివేపాకు, కొ అది కొత్తిమీర, ఇంకా దొండకాయ చెట్లు, కాకరకాయ చెట్లు చాలా చాలా చుట్టూ చేరున్నాయన్నమాట. పూలవి, పండ్లవి, కాయగూరలు అన్నీ అనమాట. సో అది చూపించాను కానీ పాటలు వచ్చాయండి, ట్రాక్టర్ ఎవరు పెట్టారు, పాటలు వస్తున్నాయి, అందుకని మళ్ళీ మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానమాట. ఇక్కడ మా ప్రిన్స్ ఇలా అయ్యి మమ్మీ ఉప్పు ఇలా వేయాలని చెప్తుంది. మా ప్రిన్స్ కూడా చూసిందంట ఆ వీడియో, భలే అనిపించింది. మేమైతే ఇంటికి వచ్చేసి మా అమ్మ నాన్న కోసం పులిహోర అయితే చేస్తున్నాము. నేను చేసే పులిహోర అంటే మా ఆయనకి ఇష్టం, మా అమ్మ నాన్నకి ఇష్టం అండ్ మా తమ్ముడికి కూడా ఇష్టం అనమాట.
అలా కాదు, ఇది ఇది
అవి నాకు రావులేమ్మో. అమ్మా అమ్మా ఓ కొడుకా వాటర్ అండి, నా కొడుకు వాటర్ అండి పోతే.
ఇగో ఒక పెట్టుకుని కదా ఫ్రెండ్.
వాటరామా వెళ్ళి పొలం దగ్గరికి వెళ్ళి తాగుపో. అందులో నిమ్మకాయ ఆడుతుందంట, సౌండ్ వస్తుంది చూడమనట.
ఆహా ఊజిలే ఎంత చక్కగా దాన్ని. అయ్యో అయ్యో అయ్యో
ఏమో నిమ్మకాయ ఆడికి.
ఇక్కడ పడ్డదట. అయ్యో మా ఇక్కడ పడ్డదే. ఊళ్ళో ఏమంటారో తెలుసా? తెలుసా తెలియదు. దీన్ని మా ఊళ్ళో ఏమంటారో తెలుసా?
అందుకే అందుకే.
వర్షం సినిమాలో సునీల్ గారిది డైలాగ్ ఉంటుంది కదండి, నిమ్మకాయలు వరంగల్ ఏమంటారు తెలుసా, నిమ్మకాయలే అంటారని. <laughs> సో అలాగే పసుపుని ఏమంటారు తెలుసా, పసుపే అంటారని చెప్పేసి నేను కామెడీ అయితే చేశానమాట. నిమ్మకాయలు గట్టిగా పచ్చిగా ఉండడం వల్ల అసలు నలగట్లేవు అనమాట. మా ఆయన రుద్ది రుద్ది రసం ఎక్కువ రావడం కోసం అయితే చాలాసేపు కష్టపడ్డాడు అనమాట. లక్కీ గాడి మాటలు కానీ వాడి చేష్టలు కానీ చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట. కానీ ఏంటో చాలా డల్ అనిపిస్తున్నాడు వీడైతే. ప్రిన్సీ అంత యాక్టివ్ అయితే అనిపించట్లేదు అనమాట నాకైతే. వాడు ఈ టైం కల్లా బోల్డ్ అని మాటలు, కథలు, రైమ్స్, చిట్టి చిలకమ్మలు బోల్డ్ అని చెప్పేవాడు ఆ ప్రిన్సీ. కానీ వీడంత ఇది లేదనమాట. ఈయనతోనంటే ఒకరు ఎలా ఉంటారు, ఒకరు ఎలా ఉంటారు, కానీ వీడికి మాటలు వస్తే మాత్రం అసలు ఆగవే, ఇంకా అప్పుడు ఇంకా వినలేము మనం అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట మా ఆయన. ఈరోజు మా ఇంట్లో పులిహోర అన్నం అని చెప్పాను కదా, సో దానికి తాలింపులోకి వేయడానికి శనగ శనగగుళ్ళు అయితే లేవన్నమాట. మా అమ్మ తెచ్చిన శనక్కాయ ఉంటే గుప్పుడంత తీసి అయితే కొడుతున్నాను, శనక్కాయలు ఒలుస్తున్నాను. గట్టిగా పొలానికి మా అమ్మోళ్ళు ఒక రెండు గంటలు మందు కొట్టారేమో, కానీ మందు కూడా తక్కువ అయిందనమాట. ఒక మడికి అసలు సరిపోలేదంట. మళ్ళీ ఆ బాబాయ్ వచ్చాడు కదా కూలి పనికి, మళ్ళీ ఎక్స్ట్రా కూలీ అయినా పడిద్దేమో, ఇంకోటి ఆ బాబాయ్ చేతిలో బండి ఉంది, మళ్ళీ నెక్స్ట్ డేకి బండి దొరికిద్దో దొరకదో అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంటికి రాగానే మా బాప అయితే ఒక ముద్ద అన్నం తిన్నాడో లేదో మళ్ళీ ఆ బాబాయ్ని తీసుకొని ఆ సిటీకి వెళ్ళి మందు తీసుకొచ్చి మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళి ఆ ఒక్క మడి కూడా కలుపు మందు కొట్టేసి ఇంటికి వచ్చారనమాట.
చూస్తున్నారుగా, మోస్ట్లీ మా నాన్నకి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. చేస్తున్నానని చెప్పుకోవడం కాదు, మా నాన్నకి ఇష్టం కదా, చేసి పెట్టాలన్న ఉద్దేశం అంతే. ఇంకా సేమియా చేసి పెట్టాను, చపాతీలు, ఇంకా పూరీలు, దోశలు, ఇదిగోండి పులిహోర, గారెలేసాను. ఇట్లా మా నాన్నకి ఇష్టమైన అయితే చేసి పెడతా ఉంటాను. ఎంతమంది మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు మీ నాన్నకు మీ అమ్మకు ఇష్టమైన వంటలు వండి పెడతారనేది కూడా కామెంట్ చేయండి. చాలామంది మేము చేస్తామక్క మేము చేస్తామక్క అని మొన్న అడిగిన దానికైతే చెప్పారనమాట. ఇంకా నాకెందుకో అనిపించింది నేను ఒక్కదాన్నే కాదు నాలా చాలామంది ఉన్నారని చెప్పేసి. కాకపోతే నాకు చెప్పుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ ఉంది, మీకు షేర్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్ ఉందన్నమాట. సో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే నాతో అయితే షేర్ చేసుకోండి. పాపం నిమ్మకాయలు నలగట్లేదని మా ఆయన తిప్పలు చూసారా, తలుపులో పెట్టి ఇలా నిమ్మకాయలు అయితే నలుపుతున్నారనమాట. ఈ మంచిగా నలిగినాయి అనుకోండి, అందులో రసం మంచిగా వచ్చింది. ఈ ట్రిక్ ఎవరికైనా తెలుసా, ఇలా ఎవరైనా యూజ్ చేస్తారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో ఈరోజు మా ఇంట్లో పండినవి అంటే ఏమంటారు ఇంట్లో దొరికిన వాటితోనే మంచిగా పులిహోర అయితే చేసామన్నమాట. కరివేపాకు, నిమ్మకాయలు, అన్నము అన్నీ ఇంకా ఇంట్లోవే అనమాట. సో భలే అనిపి చెనక్కాయలు కూడా మా అమ్మ కష్టపడి సంపాదించిన డెబ్బై కిలోల చెనక్కాయలు కొంచెం చెనక్కాయ తీసి శనగగుళ్ళు కూడా అందులో వాడాను అనమాట. మా ఆయన అదే విషయం చెప్తున్నాడు. సో కరివేపాకు చెట్టు ఇక్కడ చాలా పెద్దది ఉందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంటికి విజయవాడకి వెళ్ళేటప్పుడైతే మంచిగా సంచెడు సంచెడు తీసుకొని వెళ్తాను. తీసుకెళ్ళి ఇంటి పక్కల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తాను. ఓ వారం పది రోజులు ఉంచుతాను. ఏమి చేయట్లేదంటే తీసి మళ్ళీ బయటపడేస్తాను అనమాట. అంతే. ఇంకా ఏమంటారు అదొక ఇంట్రెస్ట్, తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలనిపించింది. తీసుకెళ్ళిన తర్వాత వాటి వాడకమే అసలు రాదనమాట. ఒక్కసారి కూడా వాడకానికి రానే రాదు. పనిమాల తీసుకెళ్ళినప్పుడు నాకైతే ఇలా చాలాసార్లు అయింది. మొత్తానికైతే ఇంకా అన్నం తాలింపుకైతే వేస్తూ ఉన్నాను. నేను అలా మొదలుపెట్టి చేస్తున్నానో లేదో మా అమ్మ వచ్చేసింది అనమాట. మా అమ్మ వచ్చేసింది. అయ్యో ఇంకో కొంచెం అంటే ఒక పావు గంట అలానే లేటుగా వస్తే బాగుండు, రాగానే కడుపు నిండా తినేదిగా వెంటనే అని, ఇప్పుడైతే అయ్యేదాకా కొంచెం ఉండాలి కదా అన్న ఉద్దేశం అంతే. మా ఆయన వేసే జోకులకి నేనే కావాలని అలా యాక్ట్ చేస్తూ ఉన్నాను, జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని మాత్రమే. నేను అది కవచంలాగా పెట్టాను అడ్డు, సో దానికి ఏదో అంటే నేను అలా స్టిల్ ఇస్తున్నాను అనమాట అటు ఇటు తిరుగుతూ. ఇంకా మా ప్రిన్స్ అమ్మకు కూడా ఆకలి స్టార్ట్ అయింది. ఏంటి మమ్మీ ఇంకెంతసేపు అంటుంది. అప్పటికే టైం టెన్ ఏమో అవుతుందన్నమాట. రోజు పెందలాడే తింటుంది కదా, సో అందుకే ఎక్కువ ఆకలేస్తూ ఉంది. మా ప్రిన్సీ ఆకలేస్తుంది అని స్టార్ట్ చేయగానే ఆకలేస్తే అన్నం పెడతా అంటే ఆ మాటలకు తగ్గట్టుగా మంచి పేరడీ సాంగ్స్ వస్తున్నాయి అనమాట నాకు. సో అవి పాడుతూ ఉంటే ఏంటి మమ్మీ ఏమైంది మమ్మీ నీకు అంటుంది. ఒక్కొక్కసారి అంతేనండి, ఫుల్ యాక్టివ్గా ఉంటా, ఫుల్ ఫుల్ జోవియల్గా ఉంటా. ఒక్కోసారి ఏదో మూడ్ మూడీగా ఉంటాను అనమాట, ఏదో మైండ్ సెట్లో వెళ్ళిపోతూ ఉంటాను. మా ఆయన ఇంక ఇలా ఉండవే ఎప్పుడు హ్యాపీగా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా నేను అదే చెప్తున్నాను, ఏంటో నేను నాకు తెలియకుండా ఒక ఇదిలోకి వెళ్ళిపోతాను ఒక్కొక్కసారి, అందుకే అలా ఉంటాను. ఎన్ ఒక్కోసారి చాలా చిరాకు వచ్చిద్దండి, ఎందుకు వచ్చిద్దో ఏంటో తెలియదు కానీ ఒక్కోసారి ఫుల్ జోవియల్గా జోష్గా ఉంటా, ఒక్కోసారి ఏమో మూడీగా ఉంటా. ఆ మూడ్ స్వింగ్స్ ఎందుకు వస్తాయి ఏంటో కూడా తెలియదు నాకు. ఇంకా ఆ మాట అంటే నాకే తెలియకుండా అలా ఉంటాను, నాకు ఇలా ఉండడమే ఇష్టం అని చెప్పేసి ఇంకా నేనైతే సరదా సరదాగా ఉన్నాను. ఆ రోజు మా ఆయనకి చాలా బాగా నచ్చిందనమాట అలా ఉండడం అనేది.
ఇక్కడ
పిచ్చెక్కిస్తా బాబీ అన్న కారేపాకు మంత్రం అని చెప్పేసి ట్రై చేశాను. కింద పడగానే ఆ సారీ సారీ ఆ బాబీ అన్న మీది కాదు మీది కాదు నాదే ఈ మంత్రం నాది, తర్వాత మంచిగా పడింది అనుకో ఆ మంత్రం మీది అని చెప్పేసి అన్నాను అనమాట. పాటలు తెగ పాటలు పడుతున్నాయండి, అందుకని తప్పట్లేదనమాట మ్యూట్ చేయడం. లేదంటే నాకు అంత ఒరిజినల్ వాయిస్ పెట్టాలని భలే అనిపించుండే, కానీ ఆ పాటలు పడ్డాయంటే మళ్ళీ కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి ఇంకా పెట్టట్లేదు.
ఇంకా ఈ
ఇంక ఫస్ట్ కోసిన నిమ్మకాయలో చూసారు అసలు గింజలే లేవు, ఏంటి ఇందులో గింజలు లేవు అని చెప్పేసి మా ఆయనకు చూపిస్తున్నాను అనమాట. రసం కూడా ఇది ఇంత పండింది కానీ అంత ఎక్కువగా వచ్చినట్టు ఏమనిపించలేదు, అంత పెద్ద పెద్ద కాయలైనా మూడు కాయలు వేయాల్సి వచ్చిందనమాట. సో సెకండ్ కోసిన దాంట్లో కొంచెం చిన్న చిన్న గింజలు వచ్చాయి, ఫస్ట్ దానికి అసలు గింజలేం రాలేదు, రసం కూడా ఏం రాలేదన్నమాట. సంక్రాంతి సెలవులకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళంతా మీ ఊళ్ళకి వెళ్ళిపోయారా అంటే మోస్ట్లీ చాలామంది వైజాగ్లో ఉండేవాళ్ళు లేదంటే హైదరాబాద్లో ఉండేవాళ్ళు ఊరికి వస్తారు కదా, ఊర్లో నుంచి మళ్ళీ మీ నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోయారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే వచ్చేసాము. మేబీ ఇంకొక వ్లాగ్ ఉండొచ్చండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరది, అది పోస్ట్ చేయగానే నెక్స్ట్ మళ్ళీ విజయవాడ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. మా అమ్మ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది రండి, కొంచెం కలపడానికి టైం ఉంది కదా, సో అదే అప్పుడే వచ్చిందా మా అమ్మ అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నాను అనమాట.
రావడం రావడం మా అమ్మ
బాధపడింది అదేనండి, అయ్యో ఒక్క మడి తగ్గింది బిడ్డ, ఒక్క మడికి కూడా మందు సరిపోయి ఉంటే మంచిగా ఉండేది, మళ్ళా దంతాల పెళ్ళికి వెళ్ళాలి, మందు తీసుకొని రావాలి, ఎప్పటికైద్దో ఏమో బాబాయ్ వస్తా అన్నాడు కానీ మళ్ళీ ఏదైనా పని ఉందని వెళ్ళిపోయినా మిస్ అయినా మళ్ళీ ఇబ్బంది అయిపోయింది, చేతిలో బండి కూడా లేదని చెప్పేసి అందనమాట. ఏమోనండి ఎటు పోయి ఎటు వచ్చినా ఏ ఏ టాపిక్ అయినా వెళ్ళి ఆ బండి దగ్గరే ఆగిపోతుందనమాట. అస్సలు ఆ ఒక్క విషయం అయితే అసలు నచ్చలేదు మాకు కూడా. ఇప్పుడు కార్ సెట్ అయింది కాబట్టి బాగుంది, కార్ లేకపోతే ఇంటి దగ్గర బండి కూడా లేకపోతే ఎట్లా ఉండేది మా సిచ్యువేషన్ అనేది చాలా కంగారు అయిపోయిందనమాట. మొత్తానికైతే ఎట్లాగొట్లా మా హాలిడేస్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అన్న బాధ అయితే చాలా ఉంది. ఇంక వెళ్తే ఒంటరిగా ఉంటాం, మా అమ్మ నాన్న కూడా వాళ్ళు ఇక్కడ ఒంటరిగానే ఉంటారు. సో చెప్పాను కదా వాళ్ళని రమ్మన్నా రారు అని చెప్పేసి. ఇంకా ఆ డేస్ దగ్గరికి వస్తున్నాయంటేనే చాలా బాధగా భయంగా ఉందన్నమాట నిజంగా. ఇంకా మా పిల్లలు కూడా ఫుల్ ఎడిక్ట్ అయిపోయారు మా బాబుకి మా అమ్మకి ఇట్లా. అక్కడికి పోయిన తర్వాత మళ్ళా ఏమైనా గుంజాది పడతారేమో, అంటే ఏమంటారు బెంగ పెట్టుకుంటారేమో అని చెప్పి అయితే మస్తు భయం అవుతుంది. ఇంకా మొత్తానికైతే పులిహోర చేశాను. మా అమ్మకు ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను, మా ఆయనకు కూడా పెట్టాను. ఇద్దరు తింటున్నారు అనమాట. ప్రిన్స్ అమ్మకు కూడా ఇచ్చాను, ఆవిడ కూడా తింటుంది. సో ఇంకా చాలా బాగుందని చెప్పేసి అన్నారు. ఈలోపే మా బాపు కూడా వచ్చిండు. మా బాపు కాళ్ళు చేతులు కడుక్కోగానే వెంటనే మళ్ళీ మా బాపుకు కూడా పెట్టించిన. చాలామంది కళ్ళు తాగవాక్క, అది ప్యూర్ కదా, మీకు మంచిది దొరికిద్దిగా తాగొచ్చు కదా అంటున్నారు. నాకు చిన్నప్పుడు అలవాటు ఉండే అండి, మా తాత గీసినప్పుడు. మరి అది ఎలా మర్చిపోయానో మర్చిపోయాను, అసలు తాగనండి ఇప్పుడు. సో ఇది ఏమిటా పోజు అది ఉంది కదా, దానికి సంబంధించింది అంతే. కొంచెం హుషారుగా ఉన్నామంటే ఇంకా మస్తు హుషారుగా ఉంటాం, మనల్ని ఆపేవాడు ఎవ్వరు ఉండరు అనమాట. చాలా జోష్ జోష్గా మా డే అయితే గడిచిపోయింది. ఎలా అనిపించిందండి వ్లాగ్? బాగుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. End వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you అండి. Have a good day. Bye bye.